హలో అందరికీ, ఇవాళ వీడియోలో ఈజీగా 5 నిమిషాల్లో తయారు చేసుకోగలిగే టమాటా ఎగ్ కర్రీని అయితే చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. Welcome to Jaanvi's kitchen and vlogs. ముందుగా అయితే నేను 4 కోడిగుడ్లను తీసుకొని కొద్దిగా ఉప్పేసి ఉడకబెట్టానండి. ఇలా ఉడికిన కోడిగుడ్లలో హాట్ వాటర్ వంపేసి చల్ల వాటర్ పోసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇందులో కావలసిన టమాటాలు, ఆనియన్స్ ఉంటాయి తీసుకొని అవి కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. కోడిగుడ్లను వలిసి ఇలా ఒక గుడ్డుని 2 భాగాలుగా చేసి ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండిల్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసి ఈ ఆనియన్స్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా అండి, అంతవరకు వీటిని వేపుకోవాలి. ఇలా వేపుకున్న ఇందులోకి ఇప్పుడు నేను కొద్దిగా అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేస్తానండి. అల్లం పేస్ట్ మనం యాడ్ చేసిన తర్వాత అల్లం పేస్ట్ కూడా మనకు వేగింది లేనిది మనకి బాండిల్కి అంటుకుంటుంది. అప్పుడు మనకు అల్లం పేస్టు వేగింది అని అర్థమవుతుంది అనమాట. బాండిల్కి అంటుకుంటే అప్పుడు అల్లం పేస్ట్ వేగిన తర్వాత మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకుంటాం కదా అండి టమాటాలు, ఆ టమాటాలను అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా టమాటాలను యాడ్ చేసినప్పుడు అలా హైలోనే పెట్టేసి బాగా 2-3 నిమిషాలు కలుపుతూ బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఎక్కువగా మగ్గాలి అంటే తొందరగా మగ్గాలి అంటే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే అవసరం లేదండి. వీటిని హైలోనే పెట్టి ఒక 2-3 నిమిషాలు అయితే బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోంచి వాటర్ అయితే మనకి కొద్ది కొద్దిగా బయటికి వస్తాయి. ఇప్పుడు ఈ సమయంలో ఒక్కసారి కలబెట్టేసి మనం మూత పెట్టేసుకొని ఇంకో సిమ్లో పెట్టేసి ఇంకొక మరో 2 నిమిషాలు అయితే వీటిని వేగనిద్దాము. చూడండి, ఇప్పుడు మూత తీసాను. మూత తీసి మనం ఒకసారి కలబెట్టేసి ఇవి మగ్గాయి లేదా అని చెక్ చేసుకుంటే, ఒకవేళ ఇవి మగ్గకపోతే మరలా మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు అయితే వీటిని మగ్గిపించుకుందాము. ఒకవేళ మగ్గింటే ఇందులోకి మూత పెట్టి ఉడికించాల్సిన అవసరం లేదు, కలబెట్టేస్తే సరిపోతుంది. ఇవి మనకైతే ఇంకా మగ్గలేదు కాబట్టి నేను ఇంకొక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసి వీటిని మగ్గనిస్తానన్నమాట. టమాటా ఇలా మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి వాటిని స్మాష్ చేసుకుందామండి. స్మాష్ చేసుకుంటే అవి మనకి స్మాష్ అయిపోతే మగ్గినట్టు. ఇంకా తర్వాత కొంచెం సేపు అలాగే స్మాష్ చేసుకుంటూ ఉంటే అవి కాస్త మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి మనం సరిపడా కారం అలాగే పసుపు యాడ్ చేసి, ఇన్ కేస్ మనకి కనుక ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా యాడ్ చేసి వీటన్నిటిని ఫస్ట్ బాగా కలబెట్టుకోవాలండి. ఇలా కలబెట్టుకోవడం వల్ల కారం అనేది పచ్చివాసన అలాగే చేదు కూడా రాదు. కొన్నిసార్లు చేదు వస్తుంది కారం.
ఇలా కలుపుకోవడం వల్ల ఒక్కసారి ఆయిల్లో మగ్గినట్టు కలుపుకోవడం వల్ల మనకి కారం అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇలా వీరొండింటిని మాత్రమే వేసి కలిపి దాని తర్వాత మనం ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా అండి కోడిగుడ్లను, వాటిని వేసి మనం వీటిని కూడా చిన్నగా నిదానంగా కలబెట్టుకోవాలి. ఇందులోని పచ్చసోన మనకి పక్కన పోయినా పర్లేదండి, అలాగ తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనికైతే సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇలా మూత పెట్టి వాటిని అయితే ఆ టమాటా గుజ్జులో ఉడకనివ్వాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొక్క మారు కలబెట్టాలండి. వీటిని కలబెట్టేసి ఇన్ కేస్ మీకు ఏమైనా అడ్జస్ట్మెంట్ లైక్ కారం, ఉప్పు అలా సరిపోకపోతే ఇప్పుడైతే ఇందులోకి మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి నేను ధనియాల పొడి యాడ్ చేస్తున్నా. ఇన్ కేస్ ఇందులోకి ధనియాల పొడి యాడ్ చేయకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ధనియాల పొడి యాడ్ చేశాను కాబట్టి మరొక మారు కలిపి ఇంకొక మారు ఆ ధనియాల పొడి వాసన అనేది రాకుండా, అంటే పచ్చి వాసన రాకుండా, అలాగే నేను ఇందులో మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు అయితే దీన్ని సిమ్లోనే పెట్టి ఉడకనిస్తానండి. ఇలాగే ఉడికించుకోవాలి. ఇన్ కేస్ మీకు వాటర్ అనేది కావాలంటే వాటర్ యాడ్ చేసి ఇలా గుజ్జుగా వచ్చేంత వరకు అయితే మీరు ఉడికించుకోవాలండి. నీళ్ళ నీళ్ళగా ఉంటే మాత్రం ఈ టమాటా కర్రీ అనేది బాగోదు. చూడండి, ఇక్కడ నాకైతే ఇంకా ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఈజీగా మనకు 5-5 నిమిషాల్లో రెడీ అయిపోయే టమాటా egg curry అయితే మనకు రెడీ అయిపోయినట్టే. మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.